హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రైతులకు శుభవార్త. అప్పటి నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి ఎంతగానో కృషి చేసిందని CM చంద్రబాబు తెలిపారు. రైతు సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని చెప్పారు. ఏ పంటకు రేటు పడిపోయినా ఆదుకునే బాధ్యత తమ ప్రభుత్వం అని CM చంద్రబాబు తెలిపారు. రైతు భరోసాపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. మే నుంచి రైతు భరోసా ఇస్తామని తెలిపారు. అన్నమయ్య జిల్లాలో ఇవాళ శనివారం CM చంద్రబాబు పర్యటించారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈరోజు CM చంద్రబాబు పంపిణీ చేశారు. సంబేపల్లి మండలం మట్టకట్లలో లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. పెన్షన్ లబ్ధిదారులతో CM చంద్రబాబు మాటామంతి నిర్వహించారు. సంబేపల్లి క్రాస్ రోడ్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని చంద్రబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా CM చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులో 53 రోజుల్లో జైలు పెట్టిందని అన్నారు. భయం అనేది తన జీవితంలో లేదని చెప్పారు. వందేశాల్లో తన అరెస్టుకు వ్యతిరేకంగా ఆందోళన చేశారని గుర్తు చేశారు. వర్క్ ఫ్రమ్ హోమ్ను నైబర్హుడ్ హోమ్గా చేస్తామని స్పష్టం చేశారు. ఏ పంటకు రేటు పడిపోయినా ఆదుకునే బాధ్యత తమ ప్రభుత్వందని తెలిపారు. తంబాలపల్లి నుంచి రాయచోటికి కెనాల్ రావాలని అన్నారు. రాయలసీమ ఈ స్థాయిలో ఉందంటే దానికి స్ఫూర్తి ఎన్టీఆర్ అని చెప్పారు. రాయలసీమకు ప్రాజెక్టులు కట్టిన వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు. పోలవరాన్ని గోదావరిలో ముంచేశారని ఆరోపించారు. పోలవరానికి అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉందని CM చంద్రబాబు అన్నారు. 1000 కోట్లు పెట్టి డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తున్నామని చెప్పారు. 2025-26 ఆర్థిక బడ్జెట్లో పోలవరానికి 12,000 కోట్లు మంజూరు చేశారని చంద్రబాబు తెలిపారు. 2027 నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. గత జగన్ ప్రభుత్వం ఏపీని నాశనం చేసిందని ఆరోపించారు. అప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. తన మాట మీద నమ్మకంతో అమరావతి రైతులు భూములు ఇచ్చారని చెప్పారు. సంపద వల్ల ఆదాయం వస్తుందని తెలిపారు. 44 లక్షల మందికి పెన్షన్ ఇస్తామని అన్నారు. పెన్షన్ పెంచిన ఘనత మనదేనని CM చంద్రబాబు తెలిపారు. పోలవరాన్ని గోదావరితో ముంచేశారని ఆరోపించారు. పోలవరానికి అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉందన్నారు. 1000 కోట్లు పెట్టి డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తున్నామని చెప్పారు. 2025-26 ఆర్థిక బడ్జెట్లో పోలవరానికి 12,000 కోట్లు మంజూరు చేస్తారని CM చంద్రబాబు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.